అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో ఆలూ పులావ్ ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ పులావ్ని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీ చేతి వంటకి ఫిదా అవ్వాలంటే ఈ పులావ్నైతే కంపల్సరీగా చేసి పెట్టాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక మూడు గ్లాసుల దాకా వాటర్ వేసుకుని హోల్ గరం మసాలా దినుసులన్నీ ఇందులో వేసుకోవాలి. చెక్క, లవంగా, ఇలాచి, సోంపు, బిర్యానీ ఆకు, నల్ల పువ్వు, అనాస పువ్వు ఇలా అన్నీ వేసుకోవాలి డ్రై మసాలాలు. వీటితో పాటు రెండు పచ్చిమిర్చి, ఒక అరచెక్క ఉల్లిపాయ ముక్కని కూడా వేసుకోండి. అండ్ ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిపి మరుగు రానివ్వండి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడే ఇందులో కొన్ని కొత్తిమీర కాడలు, కొంచెం పుదీనా, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి మూత పెట్టేసి మొత్తాన్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మొత్తం మనం మూడు గ్లాసులు తీసుకున్నాం కదా, అవి ఒక గ్లాస్ తగ్గి రెండు గ్లాసులు అయ్యేంత వరకు మరిగించుకోండి. ఒక పది నిమిషాలు అలా మరిగించితే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం మసాలాలన్నీ వాటర్లోకి ఫ్లేవర్ వెళ్ళిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని ఇలా వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా మసాలాలు ఇవన్నీ వడకట్టుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఇప్పుడు చేస్తున్న ఆలూ పులావ్ని ఈ మసాలాలు మరిగించిన వాటర్తోనే చేసుకుంటాము. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ డ్రై మసాలాలు అయితే నేను పడేస్తాను, మీరు కావాలంటే పేస్ట్ లాగా చేసుకొని తర్వాత ఏదైనా కర్రీస్కైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పులావ్లోకి కావాల్సిన బ్రౌన్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చీలికల్లాగా కట్ చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా కలుపుతూ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయిపోయి బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ అండ్ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోండి. ఒక మూడు బంగాళదుంపలను అయితే తీసుకున్నాను, పొట్టు తీసుకొని, పచ్చి బంగాళదుంపలే, ఉడికించినవి కాదు. ఇందులో ఒక అర స్పూన్ దాకా షాజీరా కూడా వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇలా బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది పులావ్కి. తర్వాత కొన్ని టొమాటో ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక గుప్పెడు పుదీనాని కట్ చేసుకొని ఇందులో వేసుకొని టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయంటే పలావ్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టొమాటో ముక్కలు ఆల్మోస్ట్ మెత్తబడిపోయాయి, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మరిగించుకొని పెట్టుకున్న మసాలా వాటర్ని వేసుకోవాలి. కొలుచుకొని వేస్తున్నాను, ఒకటికి ఒకటిన్నర చొప్పున వేసుకోండి, సరిపోకపోతే వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు కప్పుల రైస్ తీసుకున్నాను, సో మూడు కప్పుల వాటర్ వేసుకొని వాటర్ మరిగేంత వరకు మరిగించుకుంటున్నాను. రుచి చూసుకొని సరిపడా ఉప్పు కూడా వేసుకోండి.
చక్కగా వాటర్ అయితే ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ముందుగానే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్ని అయితే పలావ్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు శుభ్రంగా కడిగి వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఈ రైస్ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మూత తీసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం. వీటిని వీడియోలో చూపించిన విధంగా పలావ్ మీద వేసుకొని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసి మొత్తం వాటర్ అంతా ఎనికిపోయి పలావ్ పూర్తిగా రెడీ అయ్యేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకొని పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వండుతూ ఉంటే వాసన వీధి చివరి దాకా వస్తుంది. అంత మంచి ఫ్లేవర్తో చాలా ఈజీగా అండ్ రుచిగా ఇంట్లోనే ఇలా ఆలూ పులావ్నైతే ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మాకైతే చాలా చాలా నచ్చేసింది. స్టార్ హోటల్లో కూడా ఇంత టేస్టీగా ఉండదేమో అనిపించింది, అంత బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. పలావ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.